ఇప్పుడు మనం నడుము పొడవును బట్టి మనం బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది చెప్తా. మన పొడవు ఆ రెండింటితో మనమే కొలతలు తీసుకోకుండా ఒక్కొక్క బ్లౌజ్కి ఓన్లీ నడుము పొడవే ఉంటుంది. ఆ బ్లౌజ్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలనేది నేను చెప్తాను. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పొడవు,
జాగ్రత్తగా నోట్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఫస్ట్ మనం పొడవు అనేది ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. మనకి ఇక్కడ 12.5 ఉంది పొడవు, కరెక్ట్గా
కొలతలు జాగ్రత్తగా నోట్ చేసుకోండి ఫ్రెండ్స్.
12.5 ఉంది పొడవు. ఈ 12.5 మనం రాసేసుకున్నాం. ఇప్పుడు నడుము వచ్చేసరికి ఎంత ఉంది అనేది పెట్టేసుకోవాలి. బ్యాక్ సైడ్ మాత్రమే, టోటల్ నడుము కాదు, బ్యాక్ మాత్రమే తీసుకోవాలి. పొడవు నడుము
జాకెట్ని తిరిగేసి తీయాలా, మామూలుగా తీసిన సరిపోద్దా?
ఇలాగే తీయాలి.
ఓకే, ఎలాగైనా తీసుకోండి, మీ ఇష్టం.
15. ఇప్పుడు దీన్ని మనం కొలతలు పెట్టేసుకున్నాం. ఇప్పుడు దాని లెక్క బ్లౌజ్ కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు పొడవు 12 ఉంది, మనకి ఖర్చుతో కలిపి 13 తీసేసుకోవాలి. 13 దగ్గర మార్జిన్ పెట్టేసా. నడువు వచ్చేసరికి 15 ఉంది, దాన్ని 15 చేసేసుకొని 7.5 మనం ఇక్కడ పెట్టేసుకుందాం. 7.5 7.5 కాడ మనం కట్ మార్కింగ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ రెండింటితో కొలతలు ఎలా ఉంటాయి, మనం ఈ రెండు కొలతలకి 2.5తో మనం కొలతలు తీసేసుకుందాం. ఏదైనా 2.5. అప్పుడు ఈపు మనం లెంత్ 5 ఇచ్చేసుకుందాం. 5
ఎవరికైనా నడుము సేమ్ ఉంటుంది అయ్యిపు.
వాళ్ళ ఇష్టం, ఒకవేళ వాళ్ళు ఎక్కువ పెట్టమంటే 5 4 ఎంతైతే అంత, మనకి ఎంత కావాలనుకుంటే అంత పెట్టేసుకోవచ్చు. కాబట్టి నేను 4.5 పెడుతున్నా. దీన్ని 2.5తో మార్జిన్ లెంత్ తీసుకున్నా లోపలికి. అలాగే ఇప్పుడు మనం పొడవు ఇక్కడ ఇచ్చుకున్నాం కదా, ఇక్కడ 2.5 తీసేసుకుంటున్నాం. 2.5 తీసేసుకొని 2.5కి 2.5కి లైన్ మార్జిన్ గీసేసుకొని మనం ఏదైనా 2.5తోనే వర్క్ చేస్తాం. ఇప్పుడు 2.5 షోల్డర్ ఇచ్చేసాం.
ఇప్పుడు మనం ఈ అయితే 4.5 ఇచ్చాను కదా, సేమ్ కొలత 4.5 ఇక్కడ ఇచ్చాను.
ఇప్పుడు ఒకవేళ లావుకున్నా సరే సరిపోద్ది కొలతలు. అలా లెంత్ వెడల్పు తీసుకుంటే, అదే నడుము లెంత్ను ఆ పొడవు తీసుకుంటే.
ఈ పొడవు లెంత్ నడుము లెంత్ ఒకటే, దీనికి 2.5 పెట్టి నేను అన్ని కొలతలు తీసుకుంటున్నా. ఇప్పుడు ఇక్కడ నేను 4 పెట్టాను, ఇక్కడ ఇది 4 పెట్టాను అని అంటే కాదు, నేను ఇక్కడ ఈ నడుము లెంత్ని బట్టి దీంట్లో హాఫ్ పెట్టుకున్నా.
Okay okay
నువ్వు ఒకవేళ నీకు సంఖ భాగం ఇక్కడ ఒక్కొక్కళ్ళు 3 పెట్టుకుంటారు కాబట్టి లావు ఉన్న వాళ్ళకి వర్కౌట్ కావాలి కాబట్టి మనం ఇక్కడ మార్జిన్ లెక్కేసుకోవాలి. 7 ఉంది కాబట్టి దీంట్లో నేను 4.5 పెట్టుకున్నా, 3 పాయింట్స్ వదిలేసుకొని.
ఓకే ఓకే.
ఎప్పుడైనా 3 పాయింట్స్ వదిలేసుకొని పెట్టుకున్నా. అలా పెట్టేసుకుంటే మనకి బ్లౌజ్ కరెక్ట్గా వస్తుంది. సేమ్ కొలత 4.5 కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించేసుకొని మార్క్ చేసుకున్నా. ఇప్పుడు దీనికి దీనికి లైన్ ఇచ్చేస్తాను, నడుంకి దీనికి.
15 ఉంటే 7.5 తీసుకున్నారు అది.
15 ఉంటే ఇప్పుడు నా బ్యాక్ సైడ్ ఒక్కటే తీసుకున్నా కాబట్టి 15 టోటల్గా పెట్టలేము కదాన్ని ఉల్టా చేసేసి 50-50 ఏదైనా 50-50 పెట్టేసి 50 తీసేసుకున్నా.
Okay okay.
పొడవు వచ్చేసి 12.5 ఉంది కాబట్టి 13 తీసుకున్నా, హాఫ్ ఇంచ్ ఖర్చులోకి వెళ్ళాలి కాబట్టి.
ఓకే.
ఇప్పుడు షోల్డర్ మనకి ఎక్కువ వాళ్ళకి కావాల్సినంత పెట్టాలి కాబట్టి నేను 4.5 పెట్టుకున్నాను. ఇంకొకరికైతే 5, 6 ఇంకా లాంగ్ అయితే అలా పెట్టేసుకోవచ్చు,
ఓకే ఓకే. మెడరాక కావాలంటే మెడరాక పెట్టుకుంటారు కొంతమంది.
పెట్టుకోవచ్చు. మనకి ఇప్పుడు ఈ భాగం అనేది కరెక్ట్గా లెంత్ కరెక్ట్గా వస్తే కరెక్ట్గా వస్తుంది బ్లౌజ్.
ఓకే ఓకే. నీట్గా గీతలు గీసుకోండి ఫ్రెండ్స్.
నేను రౌండ్ నెక్ ఇచ్చేసుకున్నా. ఇప్పుడు మనం ఖర్చు భాగం, ఏ బ్లౌజ్కైనా ఖర్చు 2 పాయింట్స్ తీసేసుకోవాలి. 2 పాయింట్స్ మనకి ఎంత అయితే ఉంటే అంత తీసుకుంటాము. 2 పాయింట్స్కి ఇలా స్ట్రైట్ లైన్ ఇచ్చేసుకోవాలి. స్ట్రైట్ లైన్ ఎందుకు అంటే మనం ఇక్కడ నడుంకి టక్స్ వేస్తాం కాబట్టి ఆ టక్స్ కోసం స్ట్రైట్ లైన్.
మరి మోడల్స్ కటింగ్ ఇక్కడే చెప్తారా లేకపోతే అది విడిగా చెప్పుకోవాలా?
అది విడిగా Models మనం ఇప్పుడు కట్ చేసేసుకుందాం.
Okay okay.
మనం తీసుకున్న కొలతలతో కట్ చేసేసుకుందాం.
ఇది మన ఖర్చులకి ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఖర్చులకి తీసేసుకుందాం అన్నమాట.
ఇంకంతేనా, ఇంకేమైనా ఉన్నాయా?
ఇది బ్యాక్ సైడ్. మనకి బ్యాక్ సైడ్ వస్తే ఇంతకు ముందు చెప్పినట్టు వీడియోలో బ్యాక్ సైడ్ ఎలా అయితే పెడతామో సేమ్ అంతే. ఫస్ట్
బ్యాక్ సైడ్ ఒకటే కష్టం ఉంది ఫ్రెండ్స్, ఫ్రంట్ సైడ్ చాలా ఈజీగా ఉంది. దాన్ని పెట్టేసుకుని గీతలు గీసేసుకోవటమే. చూడండి క్లారిటీగా.
సింపుల్ ఇలా పెట్టేసుకొని మనం ఇంతకుముందు ఎలా అయితే వీడియోలో చేసామో సేమ్ ప్రాసెసింగ్ మళ్ళీ చేస్తాం. మనం ఇక్కడ గుర్తుంచుకొని మనకి ఇక్కడి నుంచి లెంత్ ఎంత వచ్చింది, 5, 5కి మనం తీసేసుకుందాం. ఇది 2.5 ఇచ్చేసుకొని ఇప్పుడు మనం ఇదంతా కలిపేసుకుందాం. నేను చెప్పాను కదా గిన్నెలాగా రావాలని, ఇక్కడ మాత్రం ఇలా కొంచెం లోపలికి తీసుకుంటే చాలా బాగుంటుంది బ్లౌజ్.
ఓకేనా? బ్యాక్ సైడ్ అంతేనా?
Front.
Front okay, sorry friends, front side అంటది.